హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇక్కడైతే రథం అయితే రెడీ చేస్తున్నాడు అన్నయ్య. ఇక్కడైతే అమ్మ నాన్న అయితే వాస్తు పూజ అయితే చేస్తున్నారు.
ఏ సిరాపు గిన్నె అమ్మ ఫోటో
ఇక్కడైతే పెళ్లి కోసం అయితే ఒడిబియ్యం అయితే మొత్తం కలిపి పెట్టేశారు. ఇక్కడ దేవుడి దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
రవ్వ ఎంత ఉంది కొలిచి.
తిను మా అక్క. వాస్తు పూజ కంప్లీట్ అయిన వెంటనే ఇక్కడైతే పెళ్ళి అయితే జరుగుతుందన్నమాట. ఇంటి పెళ్ళి అంటారు కదా, అదైతే జరుగుతుంది. లేట్ అయిపోవడం వల్ల కొంచెం ఫాస్ట్గానే అయితే పెళ్ళి అయితే అయిపోయిందనమాట. అసలు మెయిన్ నేను మా వారు చేయాల్సింది, కాకపోతే మా వారు రాలేదు కాబట్టి అమ్మ నాన్ననే చేసుకున్నారు. మా తమ్ముడు కూడా చేయొచ్చు, కాకపోతే మా మరదలైతే ప్రెగ్నెంట్ ఉండడం వల్ల చేయలేకపోయింది.
నన్ను కానీ ఎవరైనా తీసేటోళ్ళు ఉంటేనే కదా.
ఇంకా మా వారు కూడా రాకపోవడం వల్ల మేము కూడా చేయలేకపోయాము. ఇంకా అక్క వాళ్ళైతే చేయకూడదు అనేసి చేయలేదు. ఇంకా లాస్ట్కు అమ్మ వాళ్ళే ఇంకా పెళ్ళి అన్నీ కూరడకుండా అదంతా పెట్టేసుకున్నారు వాళ్ళే. ఇక్కడైతే రథం అయితే రెడీ అయితే చేసేసి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసామన్నమాట. పెళ్ళి అయిపోయిన వెంటనే రథం మీద అయితే కూర్చోవడానికైతే. అయితే ఇక్కడైతే రథం పీట అయితే చిన్నగా ఉంది, అందుకే ఫోటో అయితే పట్టలేదు దేవుడి ఫోటో. అందుకనేసి సైడ్కి బియ్యం పోసి దానిపైన అయితే దేవుడు ఫోటో అయితే పెట్టేశారు పంతులు. ఇంక ఇక్కడైతే పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తనైతే హాయ్ చెప్తుంది కదా, తనైతే మా వదిన అనమాట. వాళ్ళిద్దరు మా వదినలు.
ధనం ధాన్యం పశులాభం సంవత్సరం దీర్ఘమాయు తదేవ లగ్నం తారముహూర్తో అస్తు ప్రథమోధ్యాయ. బియ్యం మూడు సార్లు వచ్చింది. అమ్మ చేయి పెట్టు. ధనం ధాన్యం పశులాభం సంవత్సరం
నంది తీస్తుంది.
అంది నా అవతల.
దీర్ఘమాయు తదేవ లగ్నం తారాముహూర్తో అస్తు ప్రథమోధ్యాయ సమర్పయామి.
హాయ్ తాత.
అట్లా పట్టుకోమ్మా. తదేవ లగ్నం సంవత్సరం దీర్ఘమాయు తదేవ లగ్నం తారముహూర్తో అస్తు శ్రీ లక్ష్మీనారాయణ నమః. కన్యాదానం ముహూర్తో అస్తు ప్రథమోధ్యాయ సమర్పయామి. పైన పెట్టమ్మ. తదేవ లగ్నం ముహూర్తో అస్తు ధనం ధాన్యం పశులాభం సంవత్సరం దీర్ఘమాయు శ్రీ లక్ష్మీనారాయణ నమః.
ఇక్కడైతే తలంబ్రాల కోసం అయితే ఇలా అయితే చేస్తున్నారు.
ప్రథమోధ్యాయ సమర్పయామి. అమ్మ లేచి ఇక్కడ అమ్మవారు చూపించి అయ్యవారి మీద పోయి, ఇవో అయ్యవారు చూపించింది, అమ్మవారి మీద పోయి. లేవలేవా అమ్మ?
వీడియో అయితే మా పిల్లలు తీయడం వల్ల కొంచెము క్రాస్గా రావడం వచ్చిందనమాట.
నీ చేతిలో బియ్యం పంపించుకో. లేవమ్మా, లేచిపోయి అమ్మవారు చూపించి అయ్యవారి మీద పోయి. తదేవ లగ్నం ముహూర్తో అస్తు.
ఇక్కడైతే తలంబ్రాలు అయితే పోస్తున్నారు.
బాగా కూర్చోండి. అస్తు పెట్టు. మూడు బియ్యం పోయి. ఇది ధనం ధాన్యం పశువులు లాభం చిత్తం వత్సరం దీర్ఘమాయు లక్ష్మీనారాయణ నమః. ద్వితీయోధ్యాయ సమర్పయామి. మూడు బియ్యం పోయి. ధనం ధాన్యం పశువులు లాభం చిత్తం వత్సరం దీర్ఘమాయు తదేవ లగ్నం ముహూర్తో అస్తు ద్వితీయోధ్యాయ సమర్పయామి. కొన్ని పోయమ్మా. ధనం ధాన్యం పశువులు లాభం చిత్తం వత్సరం దీర్ఘమాయు తదేవ లగ్నం ముహూర్తో అస్తు ధ్యాయ సమర్పయామి.
ఇంకా ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కూరడు కుండ దేవుని పటాలు తీసుకొచ్చేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే కొంచెం హడావిడిగా అయిపోయింది.
ధనం ధాన్యం పశువుల లాభం చిత్తం వత్సరం దీర్ఘమాయు తదేవ లగ్నం తారాముహూర్తో అస్తు ద్వితీయోధ్యాయ సమర్పయామి. కొంచెం దూరం పెట్టమ్మ చెయ్యి. ధనం ధాన్యం పశువుల లాభం చిత్తం వత్సరం ధనం ధాన్యం పశువులు పక్కెట్టమ్మా.
5:30 వరకు కుండ అయితే ఇంట్లో పెట్టేయాలని చెప్పారనమాట.
ధనం ధాన్యం పశువుల లాభం చిత్తం వత్సరం దీర్ఘమాయు ద్వితీయోధ్యాయ సమర్పయామి. పైన తదేవ లగ్నం ముహూర్తో అస్తు లక్ష్మీ నమః.
అందరు రెడీ అయ్యేలోపు నేను రెడీ అయ్యే వరకు లేట్ అయిపోయింది. నేను అసలు రెడీనే అవ్వలేదు.
ద్వితీయోధ్యాయ సమర్పయామి.
స్నానం చేసుకొని ఇంకా డైరెక్ట్ కుండ తీయడానికి వెళ్ళాను.
అమ్మవారు చూపించి అయ్యారు పోయి.
రెడీ కూడా అవ్వలేదు అసలు, అందుకని వీడియో అయితే ఎవరు తీయలేకపోయారు.
ఇంకొకసారి ఫైనల్ మూడోసారి. ధనం సంవత్సరం దీర్ఘం పైన పెట్టమ్మా.
అంత పొద్దున కొంచెం మంచు కురుస్తుంది అనమాట, అందుకనేసి అసలు అవ్వలేదన్నమాట ఎవరికి.
ద్వితీయోధ్యాయ సమర్పయామి. పైన
మాకు ఇంటికి ఎదురుగా పొలాలు అవన్నీ ఉండడం వల్ల కొంచెం అంటే మా ఊర్లల్లో కొంచెం మంచు ఎక్కువగా ఉందన్నమాట, చల్లగా ఉందన్నమాట. ఇంకా అంత పొద్దున వీడియో అయితే ఎవరు తీయలేదు, స్నానాలు కూడా ఎవరు చేసుకోలేదు. ఇంకా మేమందరం స్నానాలు చేసే వరకు లేట్ అయిపోయింది. ఇంకా అప్పటికే కొంచెం వెలుతురు వచ్చేస్తుంది అనేసి హడావుడి అయితే పెట్టేసామన్నమాట.
అందరు స్మైల్.
వీడియో అయితే తీసే అంత టైం కూడా రాలేదు.
అయిపోయినా అమ్మా? ఈ బియ్యం దగ్గరికి తీసుకురా. బియ్యం దగ్గరికి వచ్చి
ఇక్కడ నేను కూర్చున్నాను అనమాట నా వాళ్ళ పక్కన.
పోసేసి ఒక కవర్ పోసి పెట్టమ్మా. కవర్ పోసి పెట్టమని.
అంతా అయిపోయాక మంచిగా రెడీ అయ్యాను అనమాట. వీళ్ళు పెళ్ళి చేసేలోపు. ఇంక ఇక్కడైతే రథం మీదకి అయితే అమ్మవారు వస్తారనమాట. ఇప్పుడు అన్నీ చేసేసి పెట్టేసాము.
కూడా కవర్
ఇంకా రథం అయితే కంప్లీట్ అయిపోతే
తగ్గిపెట్టే కావాలి.
అమ్మాయి ఒత్తులు కావాలి తల్లి, ఎవరేసి
చూసి అక్క నెయ్యి వేసి సదారా వేసి ఏం పని అంటే ఇక దీంట్లో ఏమో
కాదు, ఇప్పుడు పిండి దీంట్లో పుడుతుంది అని కనిపించింది ఏమా?
ఇప్పుడు ఆ వృత్తది పోస్తుంటే ఇప్పుడు పోయనీయకుండా.
పిండి పోస్తే పిండి మొత్తం కక్కపోతుంది అది.
పొద్దున పందిరి వేసేటప్పుడు కూడా వీడియో తీయలేకపోయాము అనుకున్నాము, కానీ ఇంకా ఎవ్వరు పిల్లలందరూ పడుకున్నారు, అవ్వలేదు.
అమ్మాయి అయితే నెయ్యి వేస్తే మొత్తం కరిగిపోతుంది వేసుకుని తినాలి.
నేను వీడియో తీద్దాం అనుకుంటే పని ఉండడం వల్ల అసలు వీలు అవ్వలేదు.
అమృతధారం సర్వసంపదాం లోకాభిరామం భూయో భూయో సమామ్యహ ఓం భో మహాజన.
అసలు పందిరి వేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాం, అసలు అవ్వలేదు.
అమ్మ ఒకసారి కూడా కావాలంటే
కొన్ని కొన్ని మిస్ అయిపోయా.
అట్లే ఉండాలి, అట్లే ఉండాలి.
హోమ్ టూర్ కూడా చేయాలనుకున్నా,
ఇయ్యమ్మా ఈ కడగాలి.
చెప్పే మళ్ళీ తోరకు మళ్ళీ
ఇంకా ఈ టైంలో చుట్టాల ముందు తీస్తే బాగుండదు అనేసి తీయలేదు.
ఇక్కడి ఊదుబత్తి గిడి అతను ముట్టించినా ఒక 5 మంది వస్తున్నారు. భూర్భువస్వ శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజాన మసం అనేకదంత భక్తానాం ఏకదంత పాస్మహే. అమ్మ నీ వాడు అక్షతలే దీపం కాడ భూదేవతాభ్యో నమః.
ఇది ప్రసాదం.
ఇడ పెట్టు.
తల రెండు ఈ పూలు
దీపం కాడ పెట్టమ్మ. పెట్టుకో. ఈ దీపానికి ఇట్లా 3 సార్లు దండం పెట్టుకోవాలి. భూదేవతాభ్యన్వ శుక్లాం వరదనం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజాన మసం అనేకదంత భక్తానాం ఏకదంత పాస్మహే ఆపద దాతారం సర్వసంపదాం లోకాభిరామం భూయో భూయో సమామ్యహ.
అక్కడ మా అమ్మ పక్కన కూర్చుంది అయితే మా పెద్దమ్మ అనమాట, వాళ్ళ కూతురు.
నాకు ఒక గ్లాసులో వచ్చి అమ్మ
మా పెద్దమ్మ అయితే కూర్చున్నారు ఇక్కడ. ఇక్కడ బయట అయితే ఇలా ఉంటుందన్నమాట హౌస్ మొత్తం. ఇది రేవంత్ రెడ్డి ఇచ్చారు కదా 5 lakhs, అది అనమాట ఇల్లు. కాకపోతే 5 lakhsలో ఏం అవ్వలేదు, వీళ్ళు ఇంకా కొంచెం అప్పు తెచ్చి మొత్తం క్లియర్ చేశారనమాట.
పోసిగో మొత్తం దీనిలో నీళ్ళు కాస్తుంది. ఎక్కడ దగ్గర
60 గజాలు 50 పైసల్లో కట్టించారనమాట.
మధ్యలో పెట్టుకోండి, ఒకటి గెలుచుకోండి.
2 బెడ్రూమ్లు, హాల్, కిచెన్ అనమాట. కాకపోతే వీళ్ళు 2 బెడ్రూమ్లు పెట్టుకోకుండా సింగిల్ బెడ్రూమ్ పెట్టేసి హాల్ మాత్రం పెద్దగా పెట్టించుకున్నారు, కొంచెం ఎవరైనా వచ్చినా కూర్చోవడానికి అనేసి. రూమ్ చాలా పెద్దగా అనిపిస్తుంది. ఇక్కడైతే మేమందరం కూర్చొని అయితే ముచ్చట్లు అయితే పెడుతున్నాం అనమాట.
కష్టమును కూడా అనుభవించడం చూసి తాను కూడా ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం పొందినవాడై ఆ బీద బ్రాహ్మణికి ఎదురుగా పోయి, ఓయి బ్రాహ్మణుడా, నీ పేద పట్టి ఉండి ఈ విధంగా దరిద్రము అనుభవించుట తిరుగుచుంటా అని చెప్పి అడిగినప్పుడు ఆయన. అప్పుడు ఆ బీద బ్రాహ్మణుడు అంటున్నాడు, ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రను, భిక్షాటన చేసి జీవించున్నాను, నేను చాలా కష్టపడుతున్నాను, మరి నా దరిద్ర కొరకు ఏదైనా ఉపాయం ఉంటే చెప్పమని చెప్పి ఆ యొక్క బీద బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు కూడా అడిగినప్పుడు ఆయన. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు, ఓ బ్రాహ్మణుడా, మరి సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారం సత్యనారాయణ స్వామి సేవించు, ఈ యొక్క కష్టం కూడా తొలగిపోవాలని చెప్పి సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఆచరింపని చెప్పిను.
మీ అమ్మమ్మ తలకు పడ్డది. ఇప్పుడు కనిపిస్తుంది.
ఆ విధంగా చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఆ వ్రతం ఆచరించే విధానం కూడా చెప్పి అక్కడే అదృశ్యమైన సంకల్పితుడై ఆ రాత్రి ఉత్సవాన నిద్ర రాకపోగా ఎట్లా కాలం గడిపి మర్నాడే ప్రాతకాలం నుంచి నిత్య కృత్యం కూడా.
ఇక్కడైతే హారతి అయితే ఇస్తున్నారు రథం అయితే కంప్లీట్ అయింది. రంగులు అయితే పూస్తున్నారు. రథము ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. మా సైడ్ ఒకలాగా చేస్తారు.
లాభం శతసంవత్సరం దీర్ఘమై. అమ్మ, నీకు ఆయన ఒళ్ళే పెట్టుకోవాలి, ఒళ్ళే పెట్టుకోవాలి పండ్లు. ఒళ్ళ, అట్లా ఆ ఒళ్ళే పెట్టుకోవాలి. ధనం ధాన్యం పశుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు సత్యనారాయణ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, ఇష్టకామార్థ సిద్ధిరస్తు, మనోవాంఛల ఫల సిద్ధిరస్తు. ఆమె ఒళ్ళే పెట్టాలి పండ్లు. ఒక్కసారి దేవుని దండం పెట్టుకోండి అమ్మా. శతమానం భవతి శత ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు సత్యనారాయణ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, ఇష్టకామార్థ మనోవాంఛల ఫల సిద్ధిరస్తు. మీరు పోయి ఆ దేవుని కాడ పండ్లు పెట్టి ఆ దేవుని కాడ దండం పెట్టుకొని రావాలి మీ కాడ.
లేవలేదు కదా మరి ఇప్పుడు ఎట్లా?
ఇట్లా అయిపోవటం పూజ అన్నది.
లాస్ట్కి అయితే దేవుడి దగ్గర వచ్చి దండం పెట్టేసుకున్నారు.
మనం పెట్టాలి చేసినప్పుడు.